Hi friends, welcome back to our channel baby honey vlogs. ఈరోజు మనం దొండకాయతో కర్రీ చేసుకోబోతున్నాం. ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఇది బ్యాచిలర్స్ అయినా ఎంతో ఈజీగా చేసుకోవచ్చు. ఎక్కువ టైం కూడా పట్టది, తక్కువ ప్రాసెస్ ఉంటుంది. చూడండి, నేను చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి దొండకాయలని. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు వేసుకోవాలి. ఇందులోనే పచ్చిమిర్చి వేయాలి. వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇవి కాస్తంత దూరగా వేగాక ఇందులో ఆనియన్ ముక్కలు వేసుకోవాలి. మీడియం సైజ్ ఆనియన్ తీసుకున్నాను నేను ఇక్కడ. ఆనియన్ కొద్దిగా వేగాక ఇందులో కాస్తంత కరివేపాకు వేసుకోవాలి. వేయించుకోవాలి, కలుపుతూ వేయించుకోవాలి. ఇలా కొద్దిగా ఆనియన్స్ గోలేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టీ స్పూన్ వేసుకొని బాగా పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ వేయించుకోవాలి. ఇలా మొత్తం పోయి పచ్చివాసన పోయిన తర్వాత ఇందులో పావు టీ స్పూన్ పసుపు వేసి కలుపుకోవాలి. మొత్తం కలుపుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న దొండకాయలను శుభ్రంగా కడిగి ఇందులో వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిపైన స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకోవాలి. ఒక 3 మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. ఇలా ముక్క సాఫ్ట్గా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత సాల్ట్ వేసి కలుపుకోవాలి. ఇందులో అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఇది ఆప్షనల్ మాత్రమే. మా ఇంట్లో కరివేపాకు ఎక్కువ తింటారు, అందుకే వేసుకుంటున్నాను. మీరు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. కలుపుకొని అలాగే దీంట్లో కొద్దిగా పచ్చి ధనియాల పొడి వేసుకోవాలి. వేసి బాగా కలుపుకోవాలి. ధనియాల పొడి వేయడం వల్ల కొంచెం టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇలా వేరే ఏ మసాలాలు వాడమండి మనం. ఒక ధనియాల పొడితోనే ఎంతో ఈజీగా చాలా టేస్టీగా ఉంటుందండి dondakaya curry. ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి. మీరు ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారండి dondakaya curry. ఎంతో సింపుల్గా తక్కువ టైంలోనే ఇలా చేసుకొని తినేయచ్చండి. అప్పటికప్పుడు బ్యాచిలర్స్ కూడా చేసుకొని తినచ్చండి. ఏ ఇంగ్రీడియంట్స్ లేనప్పుడు ఇలా దొండకాయలు తెచ్చి చేసుకొని తినండి. అలాగే కొత్తిమీర చల్లుకోండి, స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఈజీగా dondakaya curry. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.